గౌరవ ముఖ్యమంత్రి అశోక్ రెడ్డి గారు ఈ యొక్క నాలుగు నాలుగు వందల ప్రారంభించారు.
మామూలు చేతులు పట్టుకో, ఆ వైర్ ఇరిగిపోద్ది. ఏడగట్టేసి స్కూల్ దగ్గర ఏడ
Syed Kalam Kalam Basha Garu పెసరపాయి ఎనిమిది మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ జతగా Syed Kalam Basha Garu పెసరపాయి ఎనిమిది మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. దయచేసి అదేవిధంగా పోలీస్ శాఖ వారి వెహికల్ రెండు కార్లు ముందుకు తీసుకెళ్ళాలి త్వరగా. Syed Kalam Basha Garu పెసరవాయి అన్న వెహికల్స్ ముందుకు పెట్టాలి, వెహికల్స్ ముందుకు పెట్టాలండి, వెళ్ళాలి ముందుకు వెళ్ళాలి. వెహికల్స్ గిత్తలు తిరుక్కోవాలి, అక్కడ కొద్దిగా ముందుకు తీసుకెళ్ళాలి.
నంద్యాలమ్మ గడివేముల.
Syed Kalam Basha Garu పెసరవాయి ఎనిమిది మండల నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. వెహికల్ అక్కడ ఆగాలి, వెహికల్స్ రావద్దు మీకు. Syed Kalam Basha Garu పెసరవాయి గడివేముల మండలం నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. వెహికల్స్ తీయాలన్నా, ఆహా వెహికల్ తీయాలండి.
అన్న వెహికల్స్ తీయాలి, అక్కడ మళ్ళుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది, వెహికల్ తీయాలి. మేము పదే పదే చెప్తున్నామండి, ముందుకు వెహికల్స్ పెట్టాలని. ఇబ్బందిగా ఉంటుంది గిత్తలు మళ్ళుకోవడానికి. బస్సు అటు బయటకు వెళ్ళిపోవాలండి, బస్సు వెళ్ళిపోవాలి అన్నారు. అన్న కారు పోవాలి. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. మొదటి రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సయ్యద్ అన్న బస్సు అక్కడే ఉండాలి. పోటీ అయిపోయే వరకు బస్సు అక్కడే ఉండాలండి. ఇక్కడ బస్సు అయితే లోపలికి రావద్దు. కమిటీ వారు తెలియజేయాలంటే ఇక్కడ బస్సు లోనికి రానివద్దు. ఆహా, Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నారు. ఆహా, కే కేక, ఆహా. అవకాశం దూరంగా ఉండాలి, ఇద్దరు మధ్య ఎవరైనా పోవద్దండి. బస్సు అక్కడే ఉండాలండి. ఈ జత అయిపోయేంత వరకు కూడా బస్సు అక్కడే ఉండాలి. ఆహా, కేక. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, ఫ్రమ్ నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగవ జతగా టెంట్ హౌస్ లో ఉన్నటువంటి బండ్లు క్లియర్ చేయాలంటే ఇక్కడ భోజనాలు స్టార్ట్ చేసుకోవాలి. టెంట్ హౌస్ లో ఉన్నటువంటి బైకులన్నీ తీయాలి. టెంట్ హౌస్ లో ఉన్నటువంటి బైకులు మొత్తం క్లియర్ చేయాలి. భోజనాలు స్టార్ట్ చేసుకోవాలి. టెంట్ హౌస్ లో ఉన్నటువంటి బైకులు మొత్తం కూడా తీయాలండి. బైకులు తీయాలి. టెంట్ హౌస్ లో ఉన్నటువంటి బైకులు తీయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా! Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. ఆహా!
అన్నా అన్నా ఆగండి ఆగండి.
ఆహా! ఐదు పూర్తిగా తెచ్చినారు. రెండవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అది రెండు వేల ఒకటి తిప్పాపు.
రెండవ స్థానానికి రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి రెండు నిమిషాల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి రెండు వందల ముప్పై ఐదు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి నూట నలభై నాలుగు అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా!
ఏమో కేక, ఆహా! అవసరం ఉండాలి. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. ఎనిమిదో రౌండ్, మూడవ రౌండ్ అండి. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. నాలుగవ జతగా, ఐదవ జతగా చాంపియన్ షర్మిలాబాబు వారసులు పెద్ద చాంది వారు, వేణుగోపాల వారు సాయంకాలం భోజన విరామం తర్వాత మొదటి జతగా రెడీగా ఉండాలి. ఆహాహాహా! ఏమో కేక! Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా చెరులో నాగులారం అన్న, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం. అటులేయాలన్న మీరు దూరంగా ఉండండి, దూరంగా ఉండాలి,
చెరులో నాగులారం అన్న విలేజ్.
దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, అవకాశం దూరంగా ఉండాలి. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
మొత్తం ఆరు జతలు అన్న, ఇది నాలుగో జత అన్న, ఇంకా రెండు జతలు ఉన్నాయి.
Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎన్నో రౌండ్? మూడవ రౌండ్ అండి. Syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరం ఉండాలి, అవకాశం దూరం ఉండాలి. క్రమశిక్షణ పాటించాలని కమిటీ వారు గమనించుకోవాలి. తోకలు టచ్ చేయరాదు, చేత దెబ్బరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. క్రమశిక్షణ పాటించాలి.
అన్న ఆరో జత తిండి నక్షత్రారెడ్డి అన్న.
ఆహా! ఏవో కేక, ఆహా, ఆహా.
లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. చేయెత్తాలన్నా లైన్ పూర్తిగా టచ్ అయినప్పుడు చేయెత్తాలి కమిటీ వారు. మూడవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నిమిషం పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల ముప్పై ఏడు అడుగులు లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. రెండవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
నాగులారం అన్న గ్రామం.
రెండవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. Syed Kalam Basha Garu పెసరబాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా బాధ్యత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ కార్యక్రమం అంతటిని కూడా మన నాగులవరం గ్రామంలో స్టూడియో పెట్టినటువంటి మోన్లే స్టూడియో రవీంద్రారెడ్డి గారు శ్రీరామనవమి సందర్భంగా ఉచితంగా వీడియోలు తీయడం జరుగుతుంది. వారికి కూడా ధన్యవాదములు తెలియజేస్తున్నారు. రవి మోన్లే యూట్యూబ్ ఛానల్ చూడవచ్చు. రవి మోన్లే యూట్యూబ్ ఛానల్ మరియు రవి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ జత అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాలని అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా భోజనం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి కొద్దిసేపట్లో భోజనాలు కూడా మొదలవుతాయి. ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాలు పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. దూరంగా ఉండాలి బాబు, దూరంగా ఉండాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి గత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, మళ్ళా ఇటు చివరికి రావాలి, తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు syed Kalam Basha Garu పెద్దవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లాల జత ప్రదర్శనిస్తున్నారు. దూరంగా మీరు దూరంగా ఉండి దూరం ఉండాలి,
నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. అదేవిధంగా మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
దూరం ఉండాలి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు syed Kalam Basha Garu పెసరవాయి వారు. సమయం ఐదు నిమిషములు ఉన్నది. సమయం ఐదు నిమిషములు ఉన్నది. syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లాలో జత ప్రదర్శనిస్తున్నారు.
యా ఎద్దులు తోలుతారా ఏంది? మీరు తోలుతారా?
syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, ఏ కేక! మీకు సమయం నాలుగు నిమిషములు. నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది పదహైదు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరిగి అరవై ఐదు అడుగులు లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. syed Kalam Basha Garu పెసరవాయి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నారు. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. సమయం మూడు నిమిషాలు. syed Kalam Basha Garu పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లాలో జత ప్రదర్శనిస్తున్నారు. దూరంగా ఉండాలి, చెట్టు దగ్గర చెట్టు దగ్గర దూరంగా ఉండాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. పోరాటం చేయాలి మీరు. మొదటి అరవై ముప్పై. మీకు సమయం రెండు నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగులు లాగాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేతి దెబ్బ రాదు, కర్ర తిప్పి కొట్టరాదు. అవకాశం దూరంగా ఉండాలి. దూరంగా వెళ్ళిపోవాలి, దూరంగా పోవాలి, దూరంగా వెళ్ళిపోవాలండి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగులు లాగాలి. కర్ర అందుబాటులో ఉంచాలి, కర్ర కర్ర అందుబాటులో ఉంచాలి. మీరు మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. అదలయాలి. మీకు సమయం ఆఖరి నిమిషము, ఒకే ఒక్క నిమిషము ఉన్నది. Syed Kalam Basha Garu పెసరవాయి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ఆగాలి, ఆగాలి, ఆగాలి. అటు చివరికి వెళ్ళి తిరిగి అరవై ఐదు అడుగుల దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు. ఆహా, ఏకా, ఆహా, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు.
బిస్మిల్లా హాలీ అక్బర్ స్వామి ఆశ్రతో syed Kalam Basha Garu పెసరవాయి గడివేముల మండల నంద్యాల జిల్లా వద్ద రెండు వేల మూడు వందల అరవై నాలుగు అడుగుల ఒక్క అంగుళము అనగా నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి ఐదవ రౌండ్లో మూడు వందల అరవై నాలుగు అడుగుల ఒక్క అంగుళం అలాగే ప్రస్తుతానికి జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.